మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ వృషభ రాశి వారికి ఏ ఏ నక్షత్రాల వారు, ఏ ఏ పాదాల వారు ఈ వృషభ రాశిలోని చెందుతారు అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కృత్తిక 2, 3, 4 పాదాలు అంటే 3 పాదాలు వస్తాయి ఇక్కడ. అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 2 పాదాలు అంటే 1, 2 పాదాలు. ఈ 9 పాదాలు కలిసి ప్రతి రాశిలోనూ కూడా 3 నక్షత్రాలు కంపల్సరీగా ఉంటాయి, 9 పాదాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కలిసి వృషభ రాశికి చెందినవవుతున్నాయి. అలాగే అందుచేత వీరంతా వృషభ రాశికి చెందినవారు అవుతారు. ఈ వృషభ రాశి వారికి జన్మంలో గురువు, తృతీయంలో కుజుడు, అలాగే పంచమంలో కేతువు, అలాగే మీకు దశమంలో శని భగవానుడు ఒక 16 రోజుల పాటు, అలాగే శుక్రుడు ఒక 14 రోజుల పాటు ఉంటారు. తదుపరి ఏకాదశ స్థానమైనటువంటి మీనంలోనికి శని భగవానుడు ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే బుధుడు ఏకాదశ స్థానమైన మీనంలోనే ఉన్నారు. రాహుగ్రహం కూడా అక్కడే ఉన్నది. అలాగే శుక్ర భగవానుడు కూడా ఇక్కడ దశమ స్థానంలో 14 రోజులు, మిగతా 16 రోజులు మీకు ఏకాదశ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. ఇక రవి భగవానుడిని తీసుకున్నట్టయితే, సూర్య భగవానుడిని తీసుకున్నట్టయితే ఒక 13వ తారీఖు వరకు ఏకాదశ స్థానంలోను, తదుపరి ఈ మేషంలో ప్రవేశిస్తూ ఉన్నారు, అంటే వ్యయస్థానం అవుతుంది. ఈ విధంగా గోచారం అంతా ఉన్నదండి. ఈ గోచారం ఇక్కడ ఉండటం వల్ల వీరికి కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది? వృషభంలో గురువు శుభ ఫలితములను ఇవ్వజాలరు. శరీర ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆదాయ విషయంలో కావచ్చు, మనసు ప్రశాంతంగా లేకపోవడం కావచ్చు, ఆదాయం తగ్గడం కావచ్చు, ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు. ఇక తృతీయంలో కుజుడు మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. ఇరుగు పొరుగు వారి యొక్క ఉద్యోగ స్థలంలోనూ వ్యాపార స్థలంలోనూ మనం ఉంటున్నటువంటి ఎక్కడ ఇది ఏ ఇంట్లో ఉన్నామో ఆ చుట్టుపక్కల వారు, మన బంధువర్గం వారు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మనసా వాచ కర్మణ. తద్వారా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది, లాభం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది, వృత్తి వ్యాపారాల్లోనూ కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుడు ఇస్తూ ఉన్నాడు. అలాగే పంచమ స్థానంలో కేతువు మాత్రం శుభకరమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వజాలడు. ముఖ్యంగా సంతానం మీద ప్రభావం చూపిస్తూ ఉంటాడు. వాళ్ళ ఆరోగ్యం మీద కొంచెం దెబ్బ పడవచ్చు. అట్లాగే చదువు మీద శ్రద్ధ తగ్గడము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, తద్వారా గాయాలు చేసుకోవటము, ఇట్లాంటివన్నీ ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోయినట్లయితే ఇక్కడ దశమ స్థానంలో శని భగవానుడు ఒక 16 రోజుల పాటు ఉంటారు. తర్వాత 11వ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి దశమ స్థానంలో శని భగవానుడు వృత్తిరీత్యా మనకి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. అలాగే వృత్తిలో కష్టానికి తగినటువంటి ఫలితం లభించదు. ఈ విధమైన ఫలితాలన్నీ దశమంలో ఉన్నప్పుడు అంటే 10వ స్థానంలో ఉన్నప్పుడు, 11వ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం లాభస్థానంలోకి వచ్చినప్పుడు చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి. లాభం ఎక్కువ కనబడుతూ ఉంటుంది. మీ శ్రమకి తగిన ఫలితం కంటా కూడా కొంచెం ఎక్కువ ఫలితం వచ్చేటువంటి అవకాశం మనకి శని భగవానుడు కల్పిస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ మనకి ఏకాదశ స్థానంలో శని భగవాను గురించి చెప్పేసుకున్నాం కాబట్టి ఇక రవి గురించి చెప్పుకుందాం. రవి అంటే సూర్య భగవానుడు 13వ తారీఖు వరకు అక్కడ ఉన్నారు. చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. తదుపరి వ్యయ స్థానమైనటువంటి మేషంలో ప్రవేశించిన తర్వాత ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. ధనం అనవసరమైన వృధా అయిన ఖర్చులు కల్పిస్తూ ఉంటారు. ఇంట్లో కొంచెం అశాంతికరమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటారు రవి భగవానుడు. ఈ విధమైన ఫలితాలు అంటే సగం రోజులు మీకు అనుకూలంగా ఉన్నారు, సగం రోజులు ప్రతికూలంగా ఉన్నారు. అదే సూర్య భగవానుడు. ఇక బుధ భగవానుడు నెలంతా కూడా అక్కడే ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన చాలా చక్కటి ఫలితాలన్నీ, మీ బుద్ధి వికసిస్తుంది. మీరు ఊహించిన దానికంటే కూడా ధనం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది వ్యాపారంలో, వాటిల్లో సొంత వ్యాపారాలు అయితే. అట్లాగే మీరు కనుక ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తున్నట్టయితే అక్కడ కూడా ధనం ఎక్కువ వచ్చేది ఏముండదు, కానీ బోనస్ ప్రకటించడము, లేకపోతే ఈ పని చేసినందుకు ఇది కొంతమందికి పర్సంటేజీలు ఉంటాయి వృత్తి మీద. జీతం అంటే నామినల్గా ఉంటుంది. ఇంత నీ ద్వారా ఇంత అమ్మకం జరిగినట్టయితే ఇంత పర్సంటేజ్ లాభం ఇస్తామని కూడా చెబుతూ ఉంటారు. అటువంటి లాభాలు కూడా పొందే అవకాశం ఈ బుధుల వల్ల కలుగుతూ ఉంటుంది. ఇకపోతే రాహు ఏకాదశి స్థానంలో నెలంతా ఉంటారు. ఆయన అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కలగజేస్తూ ఉంటారు. అలాగే మీరు వృత్తి వ్యాపారాల్లోనే కాదు, ఆరోగ్య విషయంలోనే కాదు, కుటుంబ విషయంలోనే కాదు, సమస్త విషయాల్లోనూ కూడా రాహు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉండటం ద్వారా మీరు ఇక శుక్ర భగవానుని తీసుకున్నట్టయితే మీకు దశమ స్థానంలో ఓ 14 రోజులు, తదుపరి నెలంతా కూడా ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఆయన కూడా అద్భుతమైన ఫలితాలు రెండు జాగాల్లోనూ, అంటే దశమ ఏకాదశ స్థానాలు రెండు స్థానాల్లోనూ కూడా మంచి ఫలితాలు ఇవ్వటం ద్వారా మీకు చాలా సుఖాలు అనుభవిస్తారు. మనిషికి డబ్బులు ఉన్నంత మాత్రాన్ని సుఖాలు అనుభవించలేరండి. డబ్బులు లేకపోయినా కూడా శుక్ర భగవానుడు అనుకూలమైన ప్రదేశంలో ఉన్నట్టయితే అనేక రకాల సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. మన కళ్ళ ముందు కూడా చాలామంది డబ్బులు ఉండవు, అన్ని సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. డబ్బులు ఉంటాయి, ఒకడు ఏంటో మరి అలాగా నీరు గారిపోతూ ఉంటాడు, ఏ సుఖాలు అనుభవించడు. అదంతే. అది ఈ శుక్ర భగవానుడు చేసేటువంటి పనులు అలాగే ఉంటాయి. అంచేత శుక్ర భగవానుడి దయ వల్ల వీరంతా సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ కళారంగంలో ఉన్నటువంటి వారందరూ కూడా పాటలు కావచ్చు, సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, నృత్యం, గీతం, ఇట్లాంటి లలిత సంగీతాల్లో ఇందులో ప్రవేశం ఉన్నా వారందరూ కూడా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు షేర్ మార్కెట్లో ఉండేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, మల్టీమీడియా, అదే దీన్ని మల్టీమీడియా, దీన్ని ఏమంటారు, సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు ఇస్తున్నాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలన్నీ చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నిజంగా మొత్తంగా చెప్పుకోవాలి అంటే వృషభ రాశి వారికి కుజుడు చాలా సహకరిస్తున్నాడు. శని భగవానుడు సగం అంటే నెలలో సగం రోజు ఆయన యోగిస్తూ ఉన్నారు. రవి భగవానుడు మీకు ఆయన కూడా సగం రోజులు 13 రోజుల పాటు ఆయన సహకారం అందజేస్తూ ఉన్నారు మంచిగా. అలాగే బుధుడు కూడా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా శుక్రుడు, రాహువు, మొత్తంగా చెప్పాలంటే 6 గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి ఉన్నది. అందుచేత వీరు ఏ విషయంలోనూ వెనకడుగు వేయాల్సిన పని లేదు. ఒక దగ్గర పెట్టుబడి పెట్టాలన్నా దేనికి ఆలోచించాల్సిన పని లేదండి. ధైర్యంగా ముందుకు దిగవచ్చు. ఈ నెల రోజులు మాత్రం ఖచ్చితంగా 6 గ్రహాల అనుకూలత ఉన్న కారణంగా మీరు చాలా విజయవంతంగా ఈ నెలంతా ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, అన్ని విషయాలు, కుటుంబ పరంగా అన్ని విషయాల్లోనూ కూడా చాలా సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. అయితే 2 గ్రహాలు ఇంకా ప్రతికూల ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది కాబట్టి అది సర్వసహజం. కాబట్టి మనం చెప్పుకున్నటువంటి నవగ్రహ మంత్రాలు లేకపోతే అవి చేసుకోండి, లేదా 6వ తారీఖు రాబోయేటువంటి శ్రీరామనవమిలో పాల్గొండి, అలాగే సంకటహర చతుర్థిలో కూడా పాల్గొండి, మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శుభం.